Hello all, welcome back to my channel Nayomi talks. ఈరోజు మంచి శారీస్తో మేము ముందుకు వచ్చాను. ఇవి మంచివా కాదన్నది మీరే చెప్పాలి, ఎందుకంటే ఇవి మగ్గం మీద చేనేత వస్త్రాలు అన్నమాట, ఉప్పాడ శారీస్ అన్నమాట. ఇవి పోచంపల్లి డిజైన్తో ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో అదిరిపోయింది. ఏ ఫెస్టివల్కైనా ఫంక్షన్కైనా చాలా ఈజీగా క్యారీ చేయడానికి వీలుగా ఉండే మంచి కలర్ కాంబినేషన్తో ఈ శారీ ఉప్పాడ మగ్గం చేనేత వస్త్రాలు. బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరికైనా నచ్చుతుంది, ఎందుకంటే వాళ్ళు కష్టపడి చేతులతో నేస్తారు కదా ఈ చీరలు, చేనేత వస్త్రాలు. వారికి రెస్పెక్ట్ ఇస్తూ మనము ఆ వస్త్రాలు ఎప్పుడు మనం మెచ్చుకోవాలి. నెక్స్ట్ వచ్చి పక్కన ఈ శారీ ఉన్నది చూసారా, పిక్ పెట్టాను, ఆల్రెడీ మీకు చూపించాను. అయితే మమ్మీని అడుగుతున్నాను అన్నమాట, ఆల్రెడీ చూపించాను కదంటే సరిగ్గా చూపించలేదు, మరొకసారి చూపించాను అన్నారు కాబట్టి మరొకసారి మీకు చూపిస్తున్నాను. ఈ శారీ వచ్చి చాలా సాఫ్ట్గా ఉంటుంది, చినియా సిల్క్ శారీ అన్నమాట. ఇది ఫ్లవర్ బుటాతో pink colour and wine colour, dark colour అంటే డార్క్ వైన్ ఉంటుంది చూసారా, ఆ కలర్తో మనకి ఈ శారీ ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చి మరొక శారీ, ఇది నాకు చాలా చాలా బాగా నచ్చింది. త్వరలోనే నేను దీన్ని బ్లౌజ్ కుట్టించుకుని కట్టుకుంటాను, ఎందుకంటే నాకు ఈ చీర నాకు చాలా బాగా నచ్చింది. అందులో నా ఆల్ టైమ్ ఫేవరెట్ కలర్ వచ్చి ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చారు కదా, ఆ బ్లౌజ్లో నేను పడిపోయాను. ఇది మాత్రం చాలా బాగుంది. ఈ శారీ వచ్చి మనకి మషూర్ సిల్క్ టెంపుల్ బార్డర్ అన్నమాట. బార్డర్ చూసారా, టెంపుల్ డిజైన్తో ఎంత పెద్దగా ఉందో. ముఖ్యంగా నాకు నచ్చింది ఈ బ్లౌజ్. ఈ బ్లౌజ్ మంచి పట్టు ఎల్లో కలరు, మంచి షైనింగ్ ఉంది. చీర కూడా చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ నేను ఈ బ్లౌజ్ కుట్టించుకుంటా. నెక్స్ట్ వచ్చి ఇంకొక శారీ వచ్చింది. ఇది ఫ్యాన్సీ పట్టు శారీ. ఎంత చిన్న అంటే ఏ ఫెస్టివల్కైనా, ఏ ఫంక్షన్కైనా, ఏ పార్టీకైనా, ఎక్కడికైనా సరే చాలా ఈజీగా క్యారీ చేయడానికి, మనం ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళాలనుకున్నా కూడా ఇది చాలా గ్రాండ్ లుక్ ఇస్తుందన్నమాట. అంత బాగుంది. ఇది ఫ్యాన్సీ పట్టు, గ్యాప్ బార్డర్ అంటారన్నమాట. చూసారు బార్డర్ ఎంత గ్యాప్ వచ్చిందో. ఈ గ్యాప్ బార్డర్ని అందులో మనకి హంసలు, ఎలిఫెంట్స్తో డిజైన్ చేశారు. మంచి క్రీమ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారేమో, అద్దరిపోయింది అసలు. నిజంగా చాలా చాలా బాగా నచ్చింది నాకు. ఈ సారీ కూడా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉన్నదన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఏ సారీ మీకు నచ్చింది? చేనేత వస్త్రాలైన ఉప్పాడ శారీసా లేక ఆర్కే కలెక్షన్ శారీసా, ఏది మీకు బాగా నచ్చినది కామెంట్ సెక్షన్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వచ్చి మరొక ఉప్పాడ శారీస్ కూడా చూపిస్తాను. ఇది ఒరిజినల్ పట్టు ఉప్పాడ శారీస్ అండి. దీని కాస్ట్ కూడా చాలా ఎక్కువే ఉంటుంది. దీన్ని వచ్చి మనము లక్ష దీప్ అంటారన్నమాట. శారీ అంతా చిన్న చిన్న బుట్ట వచ్చింది కదా, ఆ బుట్ట వచ్చి శారీ అంతా కూడా ఒక లక్ష వరకు ఉంటాయన్నమాట. కష్టపడి వారి చేతులతో వీటిని నేస్తారండి. వాళ్ళకి మనం ఎప్పటికీ అయినా అయినా మనం వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలన్నమాట. చూసారా, మంచి ఆనంద బ్లూ కలర్లో నెమలికంటి రంగుతో అదిరిపోయింది కదా. మీకు ఈ శారీ నచ్చిందంటే మాత్రం తప్పకుండా చేనేత వస్త్రాలకి రెస్పెక్ట్ ఇస్తూ కామెంట్ చేయండి. ఇవండి నా శారీస్ వచ్చి మరొక మంచి శారీస్తో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే, బాయ్, సీ అగైన్.